హాయ్ అండి, welcome back to our channel. చాలా రోజులైందండి వీడియో తీయక. ఈరోజైతే మళ్ళీ ఒక వీడియోతో అయితే వచ్చాను. ఏంటంటే అది నేను తేనె అమ్మేయడానికని వచ్చి పాపని కిడ్నాప్ చేశారని చెప్పి ఒక వీడియో అయితే పోస్ట్ చేశా కదా, అదైతే చాలామంది చూశారు. దానికైతే చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. అంటే మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారని చెప్పి చాలామంది అయితే మంచిగా కామెంట్స్ కూడా అయితే పెట్టారు. వాళ్ళందరికీ thank you so much అండి. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, అంటే ఇది ఇక్కడ జరిగింది కాబట్టి ఆ సిచ్యువేషన్ అనేది ఇలా, అంటే ఇలా కూడా వీళ్ళు ఉంటారు అని చెప్పి తెలియటం కోసం అయితే నేనైతే ఆ వీడియో అయితే పోస్ట్ చేశాను. అయితే ఇంకా దానికైతే చాలామంది మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. అంటే చాలా మంచిగా కామెంట్ చేశారు. Thank you వాళ్ళందరికీ, thank you so much అండి. ఇంకా మిగతా వాళ్ళైతే ఇంకా అంటే పదిలో ఒక ఇద్దరు అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఇలాంటివి జరుగుతాయా, అదొకటి మీరు వ్యూస్ కోసం చేస్తున్నారు అని అయితే అంటున్నారు. నేనైతే ఒక్కటే చెప్తున్నానండి వాళ్ళకి, నేను వ్యూస్ కోసం అయితే కాదు అని చెప్పేసి ఆ రోజైతే వీడియోలో కూడా చెప్పాను. అలానే ఇప్పుడు ఆ రోజు మా పక్కన మా బాబు కూడా అయితే ఉన్నాడు. అంటే వాడు రియల్గా చూశాడు కాబట్టి వాడు కూడా చెప్పగలిగాడు. అంటే వాడు అప్పటికీ అసలు మేము ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నేను ఇంటికి వచ్చేసి ఫోన్కి ఛార్జింగ్ పెట్టేసి వెంటనే అదైతే షేర్ చేశాను. అంటే అసలు నేను ఆల్రెడీ ఆ వీడియోలో కూడా చెప్పాను, అది ఆ రోజైతే మొబైల్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయిందని చెప్పేసి. వేరే వాళ్ళు ఎవరన్నా కనుక వీడియోస్ నా వరకు అయితే వస్తే మాత్రం అది కన్ఫామ్గా నేనైతే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళ నెంబర్స్ ఎవ్వరి నా దగ్గర లేవు. అవి ఎందుకు లేవంటే నేను మేము ఉండేది అక్కడ కాదు, మేము అక్కడ ట్యూషన్ చెప్పడానికైతే నేనైతే వెళ్తాను డైలీ. అక్కడ జరిగింది కాబట్టి అలాంటప్పుడు వాళ్ళ ఎవరి నెంబర్స్ అయితే నా నా దగ్గర అయితే లేవు. అందుకని ఇంకా నా ఒకవేళ ఆ వీడియో కనుక ఎవరైనా తీసుంటే నా వరకు అయితే వస్తే నేను కన్ఫామ్గా అయితే ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నమ్మని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా నమ్మకం అయితే కుదురుతుంది. నేను ఆ రోజు ఎందుకు షేర్ చేశానంటే చాలామంది ఇలా అవి ఇవి అమ్మడానికని వచ్చేసి ఇలా పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారు అని అంటే చాలామంది అయితే నమ్మరు. నేను కూడా ఒకప్పుడైతే నమ్మలేదండి. ఇదంతా మామూలుగా ఇటు సైడ్ మన తెలుగు రాష్ట్రాల్లో జరగవు, ఎక్కడో జరుగుతాయి అవి. ఇంకా న్యూస్లో చెప్పటం ద్వారా ఇలా సోషల్ మీడియాలో ఇలా పోస్ట్ చేయటం వల్ల అందరికీ తెలుస్తున్నాయి, అట్లా ఎక్కడో జరిగినాయి అని అయితే నేను కూడా అనుకునేదాన్ని. కానీ ఇది నా కళ్ళెదురుగా నేను చూసా కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ వేరే వాళ్ళకి రాకూడదు. అలానే ఇలా ఇన్ఫర్మేషన్ వీడియో తెలిస్తే చాలామంది జాగ్రత్త పడతారు కదా, అంటే ఇలా అమ్మడానికని వచ్చి కూడా ఇలా చేస్తారని చెప్పేసి ఒక థాట్ అయితే వచ్చింది కదా వెంటనే. అందుకని చెప్పి నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. దానికైతే చాలామంది అయితే మంచిగానే కొంతమంది ఉన్నారు ఇలాంటి అలాంటి వాళ్ళకైతే ఇంకా నేనైతే ఏం చెప్పలేనండి. ఎందుకంటే ఒక మంచి టాపిక్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ గురించి చెప్పినప్పుడు కూడా మీరు ఇలా అంటే ఎవ్వరూ ఏం చేయలేరు. అది కాదు అసలు ఇలా అని చెప్పినా కానీ చాలామంది అయితే అస్సలు ఇలా అయితే జరుగుతున్నాయి, కొంచెం జాగ్రత్త పడండిరా నాయనా. ఇలా ఇక్కడ మా దగ్గర జరిగింది కాబట్టి అది మీకు షేర్ చేయగలిగాను, చెప్పగలిగాను అని చెప్పినా కానీ కొంతమంది మళ్ళీ వాటికి ఇలా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అలాంటి వాళ్ళకైతే నేను ఏం చెప్పలేను రా స్వామి, ఇంకేం చెప్పాలో కూడా నాకైతే తెలియదు అలాంటి వాళ్ళకి. ఇంకా నేనైతే వాళ్ళకి అసలు పట్టించుకోదలుచుకోలేదు. మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే షేర్ చేశానని నేనైతే అనుకుంటున్నాను. అంటే చాలామంది ఇలా అమ్మడానికి అయితే వస్తున్నారు అంటే ఒక ఒక ఐడియా అయితే ఉంటుంది కదా అని చెప్పి నేనైతే వీడియో అయితే షేర్ చేశానండి, అంతే, అంతకు మించి ఏం లేదు. తీసుకెళ్లారు కదా, తీసుకెళ్ళిన తర్వాత ఒక టూ త్రీ డేస్ వాళ్ళని అయితే అలా స్టేషన్లో ఉంచారంట. ఉంచిన తర్వాత వీళ్ళ వెనక ఇంకెవరన్నా ఉన్నారా ఏంటి అని అయితే ఎంక్వైరీ చేశారంట. చేస్తే ఎవరూ లేరంట. కాకపోతే వీళ్ళు జస్ట్ తేనె అమ్మడానికి అయితే వచ్చారంట. తేనె అమ్మడానికి వచ్చిన తర్వాత ఆ పాప చిన్న పాప కదా, సిక్స్ ఇయర్స్ పాప, చెప్పదులే అన్న థాట్లో వాడు ఒక అతను అలా చేసిండంటే ఇంకా అది రివర్స్ అయిపోవటం వల్ల అది అట్లయితే జరిగింది. ఇక వాళ్ళని అయితే ఒక టూ డేస్ అక్కడ ఉంచేసి బాగా కోటింగ్ అయితే ఇచ్చారంట పోలీసులు. ఇచ్చిన తర్వాత ఇంకా మరి పంపించేశారంటండి వాళ్ళని. అందుకని నేనైతే ఇంక ఇన్ఫర్మేషన్ వీడియో లాగా ఉంటుందని అయితే ఆ వీడియో అయితే షేర్ చేశాను. ఇంక దయచేసి ఎవరు దీనికి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. ఎందుకంటే ఒక ఇన్ఫర్మేషన్ వీడియో షేర్ చేసినా కానీ ఇలా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు అంటే నాకైతే అసలు అదే అనిపిస్తుంది. కొంతమంది అలా కూడా ఎలా ఆలోచిస్తారని అయితే అనిపిస్తుంది అసలు. అంతేనండి, అలాంటి వాళ్ళని అయితే ఎవరు మార్చలేరు. అట్లా కాకుండా కసాయి వాడిని ఎట్లా నమ్ముతుందో అలాంటి వాళ్ళైతే అలాంటి వాళ్ళని అయితే నమ్ముతారని అయితే నేనైతే అనుకుంటున్నాను. నాకు ఆ వీడియోకి మంచి కామెంట్స్, మంచి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. నేనైతే ఎన్నిసార్లు అని చెప్తాను, చాలామంది అయితే చాలా మంచిగా అయితే కామెంట్ పెట్టారు నాకైతే. నేనైతే అసలు వాటందరికీ అయితే రిప్లై అయితే ఇచ్చాను. ఇలా ఇంకా నెగిటివ్ వాళ్ళకి పెట్టిన వాళ్ళకైతే నేను అసలు రిప్లై కూడా ఇవ్వలేదు, పట్టించుకోలేదు కూడా. కాకపోతే వాళ్ళకి కూడా తెలియాలి అని చెప్పేసి అయితే నేనైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అదైతే ఇన్ఫర్మేషన్ వీడియో, ఇన్ఫర్మేషన్గా ఉండాలని చెప్పి నేనైతే ఆ వీడియోలో అయితే షేర్ చేశానండి. తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది అని చెప్పేసి తల్లిదండ్రులు జాగ్రత్త పడతారని చెప్పేసి అయితే చేశాను, అంతేనండి. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, అంతేనండి. బలవంతం అయితే ఏం లేదు, అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా రోజు అయితే వీడియోస్ అయితే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉంటాయి. ఇంకా మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Bye bye.